ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లీ ఇంకా ఎన్ని రోజులని ఈ వ్యక్తి చేతిలో నువ్వు మోసపోతావు చెప్పు. నువ్వు బయటపడడానికి ఈ చక్కటి సందేశం నీకు ఉపయోగపడుతుందమ్మా. నీ Sai చెప్పే మాటలను, ఈ Sai మాటలను జాగ్రత్తగా వింటే అన్నీ తెలుస్తాయి. వింటావు కదా, శ్రద్ధగా విను బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారు, స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఈ రోజున, ఈ గొప్ప రోజున నీకు ఒక విషయం చెప్పడానికి పరుగు పరుగున నీ ముందుకు వచ్చానమ్మా. అస్సలు ఏమాత్రం కూడా అలక్ష్యం చేయకుండా నీ బాబా చెప్పే మాటని శ్రద్ధగా విను. నీ సాయిపై నమ్మకముంచి ఇది వింటే నీ జీవితం చాలా హాయిగా అద్భుతంగా ఉంటుంది బిడ్డ. నువ్వు ఊహించని అద్భుతాలు ఎన్నో నీ జీవితంలో జరిపిస్తాను. అలా జరిపించే బాధ్యత నీ తండ్రిగా నాదే కదా. ఇక నువ్వు భయపడుకు తల్లి, నీ బాబా వచ్చేశారు కదా, ఇక ఎందుకు చెప్పు దిగులు. సంతోషంగా హాయిగా ఆనందంగా ఉండు. ఎల్లవేళలా నీ Sai తండ్రి నీతోనే ఉంటారమ్మా. భయపడుకు, దిగులు పడుకు బిడ్డ. చూడమ్మా, ఇక నువ్వు ఇప్పుడు నుంచి ఏం చేయాలనుకుంటే అది మనస్ఫూర్తిగా చెయ్యి. కానీ ఏది చేసినా కూడా అందులో మంచి ధర్మం ఉండాలి. ఎవ్వరికీ కూడా హాని కలగకూడదు. ఆశతో అహంకారంతో చేయకు, పగతో అస్సలు చేయకు, అలానే సిగ్గుపడేలా చేయకు. ఏం చేసినా ప్రేమతో కరుణతో చేయమ్మా, మానవత్వంతో చేయి, అలానే అంకిత భావంతో చేయి. గుర్తుపెట్టుకో బిడ్డా, నువ్వు చేసే పని ఇతరులకి మంచి కలగకపోయినా పర్వాలేదు, కానీ హాని కలగకుండా చూసుకో. మంచితనంతో చేయి, సాయంగా ఉండే మనసుతో చేయమ్మా. అప్పుడే నువ్వు చేసే పని అనేది నిర్విఘ్నంగా పూర్తవుతుంది. నువ్వు విజయం సాధించగలవు. విజయం సాధిస్తే నీకు సంతోషమేగా. అలా కాకుండా అహంతోనో గర్వంతోనో పగతోనో ఏదో కోపంతోనో చేస్తే నువ్వు ఎంత చేసినా ఎంత కష్టపడినా సరే అది వృధా ప్రయాసే అవుతుంది. బూడిదలో పోసిన పన్నీరే అవుతుందమ్మా. అలా చేయడం దండగే అని తెలుసుకో. దానివల్ల నీకు విజయం అందదు సరికదా, ప్రశాంతత కూడా ఉండదు. పూర్తిగా ఓటమి పాలైపోతావు, జాగ్రత్త. అందుకే బిడ్డ, ఏం చేసినా సరే నీ మనసు నిండుగా మనస్ఫూర్తిగా చేయమ్మా. ఇష్టంతో చేయాలి, నలుగురికి ఉపయోగపడేలా చేయాలి. నువ్వు చేసే పని శ్రద్ధగా చేయమ్మా. అప్పుడే నువ్వు చేరాలనుకున్న లక్ష్యాన్ని, నీ కోరిక అన్నీ తీరుతాయి.
నువ్వు ఎన్నోసార్లు నన్ను ఒక విషయం గురించి కంటతడి పెట్టుకుంటూ అడుగుతున్నావు కదా, బాబా అసలు నేను ఎందుకు పుట్టాను, నన్ను మీరు ఎందుకు పుట్టించారు బాబా, నేను పుట్టడమే ఒక దురదృష్టం బాబా, నా కుటుంబానికి కూడా ఏమీ కలిసి రావడం లేదు, నాకు కూడా ఏదీ కలిసి రావడం లేదు, నా దురదృష్టానికి నేనే చిహ్నంగా మారిపోయాను Sai, నాకు అదృష్టమనే ఒక రుచి అనేది తెలియడం లేదే, అసలు ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు బాబా, ఒక్కసారైనా ఇస్తారా బాబా, నేను ఎందుకు బ్రతకాలి, ఎందుకు పుట్టుండాలి అని పలు విధాలుగా నువ్వు నిన్ను నువ్వు తగ్గించుకుంటూ నిరుత్సాహంతో ఏడుస్తూ ఎన్నోసార్లు నన్ను అడుగుతూ ఉన్నావు కదా, బాధపడుతున్నావు కదా, మొరపెట్టుకున్నావు కదా. బిడ్డా, నువ్వు పుట్టడం ఒక అద్భుతమమ్మా. నిజంగా తల్లి, బాబా మీరు నన్ను ఆట పట్టిస్తున్నారా అంటున్నావా? లేదు బిడ్డా, నిజంగా ఒక అద్భుతం. ఇన్ని జీవరాశులను ఒక మనిషిగా పుట్టడం అంటే ఒక అద్భుతమైన విషయమనే కదా చెప్పుకోవాలి. చూడమ్మా, నిన్ను మనిషిగా పుట్టించాడు ఆ భగవంతుడంటే నువ్వు ఏదో జన్మలో అదృష్టం చేసుకుని ఉంటావు. ఇంకొక అదృష్టం నీ చుట్టూ నీకు ఈ బంధాలు, భర్త, భార్య, తల్లిదండ్రులు, పి పిల్లలు, అత్తామామలు, అమ్మానాన్నలు, అక్కా చెల్లెళ్ళు, ఇలా నీ చుట్టూ ఇన్ని బంధాలను, నిన్ను ఇష్టపడే బంధాలను ముడిపెట్టుకునే వరాలు నీకు ఇవ్వడం అంటే అది అదృష్టమనే కదా చెప్పుకోవాలి. అప్పుడు నువ్వు అదృష్టవంతునివే కదా బిడ్డ. భయపడకమ్మా. నీకు ఎదురుపడుతున్న అడ్డంకులన్నీ విలువైన పాఠాలుగా గుర్తించు. నువ్వు ఏది ఎదురుపడ్డా సరే అది అడ్డం అనుకోకుండా ఇది ఒక పాఠమని చేయకూడదు, ఇది చేయాలి అని నేర్పరితనంతో ముందుకు వెళ్ళు. కష్టం గురించి అస్సలు బాధపడకు బిడ్డ. ఇప్పుడు నువ్వు ఆనందంగా గడపాల్సిన సమయం రాబోతుంది. హాయిగా ఉండు. కష్టం గురించి అస్సలు చింతించకు. ఉన్నన్నాళ్ళు ఆనందంగా, హాయిగా, సంతోషంగా ఉండమ్మా. ఇప్పుడు ఈ క్షణం మాత్రమే నీది. అసలు ఈ క్షణం గడిచితే తరువాత క్షణం ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు కదా. ఉన్నన్ని రోజులు సంతోషంగా ఉండు తల్లి. అసలు చెప్పాలంటే బిడ్డ, సంతోషమే నీకు సగం బలమమ్మా. నువ్వు బలంగా ఆనందంగా ఉంటే నీ ఇంట్లో నీ కుటుంబ సభ్యులు, నీ బంధాలు అన్నీ కూడా సంతోషంగానే కదా ఉంటాయి. ఇక నీ ఇల్లు కూడా కలకలలాడుతూ ఆనందంతో ఉంటుంది కదా. అదే కదా నువ్వు కూడా కోరుకునేది, అదే కదా నీ ఆశ కూడా. ఎవరైతే జీవితాంతం తోడుగా ఉంటారో వాళ్లే మధ్యలో వదిలేస్తుంటారమ్మా. కానీ నీకు అలా కాదు కదా. నీ Sai ఎప్పుడూ నీతోనే ఉంటారు. అలానే నీకైన బంధాన్ని, శాశ్వతమైన బంధాన్ని, నిన్ను ఇష్టపడే బంధాన్ని, నిన్ను కంటి పాపలా కాపాడుకునే బంధాన్ని నీకు అందించారు. అంటే నువ్వు అదృష్టవంతునివే కదా బిడ్డా. ఎవరైతే నీ కంట్లో నీళ్లు చూడలేము అని నీ పక్కనే ఉండి నిన్ను ఓదారుస్తూ ఉన్నారో అంటే నువ్వు ఖచ్చితంగా అదృష్టవంతునివే కదమ్మా. కాబట్టి నువ్వు నీ భార్య లేదా భర్త వాళ్ళ కోసం బ్రతుకు, వాళ్ళు ఉన్నారని బ్రతుకు. నీకంటూ ఒక కుటుంబం ఉంది కదా, వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి నేను కావాలి, అవసరమని సంతోషంగా బ్రతుకు.
ఇక నువ్వు వెక్కి వెక్కి ఏడవాల్సిన అవసరం లేదు తల్లి. జీవితం అంటే అన్నీ కలగలిపి ఉంటాయి, అన్నిటినీ పరిచయం చేస్తుంది. తిని ఖాళీగా కూర్చునే రోజులను, తినడానికి సమయం లేకుండా ఉన్న రోజులను, అలానే బాధగా ఉండే రోజులను, ఇలా అన్నీ పరిచయం చేస్తుందమ్మా. నిద్ర పట్టదు, కొన్ని రోజులు నిద్రలేని రాత్రులు, అలానే ఘోరమైన ఓటమిలు, ఆకాశాన్నెత్తే ఆనందాన్ని, విజయాలను అన్నీ కూడా నీకు నేర్పిస్తుంది కదా. వీటన్నిటిని నేర్చుకో. ఇవన్నీ కలిపితేనే తల్లి జీవితం అంటే. ఇవన్నీ నువ్వు ఎదుర్కోవాలి. ఆనందం వచ్చినప్పుడు ఆనందపడతావు కదా, ఓటమి వచ్చినప్పుడు దానికి నిరుత్సాహపడకమ్మా. హాయిగా ఉండు. నువ్వు దాన్ని ఎదుర్కోవాలి. సవాలుగా తీసుకుని మరొకసారి గెలవాలనే తపన నీకు కలిగి ఉండాలి. బిడ్డా, నీ అభిమానాన్ని ఒక్కొక్కసారి కొంతమంది మోసం చేసి నిన్ను పాతాళానికి తొక్కేస్తూ ఉంటారు. జాగ్రత్త, బాధలో ఉండిపోకు. అలా ఉన్నావు అంటే నిన్ను ఇంకా తొక్కేస్తారు. ఎవరో ఏదో చేశారని నేనెందుకు నిరుత్సాహపడాలి అని ధైర్యంగా ఉండు. ఖచ్చితంగా ఎదిగి చూపించు అను తల్లి. ఎప్పుడూ హాయిగా ధైర్యంగా ఉండు. బాధతో నువ్వు ఉన్నప్పుడు, నీ తోడు నీ బంధంగా ఉన్నప్పుడు ఆ బంధానికి నువ్వు ఆనందపడాలి కదా. నీకంటూ ఒక మంచి బంధం ఉందమ్మా. నిన్ను ఇంతగా మంచిగా చూసుకునే బంధం ఉంటే సంతోషించాలి కదా. అలానే బిడ్డ, నీకు వంగి వంగి నమస్కారాలు చేసే బంధువులు ఉంటారు అంటే వాళ్ళకి ఏదో అవసరాలు ఉన్నాయని తెలుసుకో. ఎప్పుడు మాట్లాడిన వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు అంటే వాళ్ళకి నీతో ఏదో పని పడింది. అలానే నిన్ను బాధ పెట్టే బంధువులు కూడా నీతో పాటే ఉంటారు తల్లి. వాళ్ళకి నువ్వు కాస్త దూరంగా ఉండు. జీవితం అన్నిటినీ పరిచయం చేస్తుందని చెప్పాను కదా. నీకు నచ్చినా నచ్చకపోయినా కష్టంగా ఉన్నా సరే వాటన్నిటినీ నువ్వు జీవితంలో ఎదుర్కోవాల్సిందే, ఆహ్వానించాల్సిందే. ఎదుర్కోను అంటే ఆగదు తల్లి, ఖచ్చితంగా ఎదుర్కోవాలి. ఎదుర్కోగలను అనే నమ్మకంతో ధైర్యంగా ఉండు. నీకు ఆ భగవంతుడు తోడుగా ఉంటాడు. అలానే నీకు ధైర్యాన్ని కూడా ఇస్తానమ్మా. బిడ్డా, జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటూ ఏదీ ఉండదు. అంతా కూడా నీ అపోహ మాత్రమే. కేవలం అన్నీ నేర్చుకోమ్మా. ఓడిపోయినప్పుడు గెలవాలి, అలానే మోసపోయినప్పుడు విజయం సాధించాలి తల్లి. భయపడకూడదు. పడిపోయినప్పుడు వెంటనే లేచి నిలబడు బిడ్డ. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలో నేర్చుకుంటారు, మరికొందరు మోసపోయి ఎలా జాగ్రత్తగా ఉండాలో తెలుసుకుంటారు, ఇంకొంతమంది చెడిపోయినా సరే ఎలా బాగుపడాలో నేర్చుకుంటారు, పడిపోయినా లేచి ఎలా నిలబడాలి అని నేర్చుకునే వాళ్ళు ఇంకొంతమంది ఉంటారు. ఇదంతా కూడా జీవితం అనేది ఒక పాఠశాల తల్లి. ఇక్కడ నేర్చుకోవాలి, నేర్చుకుంటూనే ఉండు, ఆగకు, నీ ప్రయాణాన్ని ఆపుకోవద్దు. అప్పుడే కదా నీ జీవితానికి ఒక సార్థకత ఉంటుంది చెప్పు.
చూడు బిడ్డ, నీ భుజం తట్టే వాళ్ళంటూ ఇక్కడ ఎవ్వరూ ఉండరు అని బాధపడకు. నీకు ఎవరు కావాలి? నీ బాబా ఉన్నారు కదా. నీ తండ్రి ఎప్పుడు నిన్ను భుజం తడుతూనే ఉంటాను, నీకు ధైర్యం చెబుతూనే ఉంటాను. కొన్ని కొన్నిసార్లు నీకు నువ్వే భుజం తట్టుకోవాల్సిన సమయం కూడా వస్తుంది, భయపడకు. ఎందుకంటే తట్టేవారికంటే నెట్టేవారే ఎక్కువగా ఉన్నారు నీ చుట్టూ. అలాంటి లోకంలో నువ్వు ఉన్నావమ్మా. కాబట్టి నువ్వే నీ భుజం తట్టుకోవాలి, నీకు నువ్వే నవ్వించుకోవాలి, నీకు నువ్వే కన్నీరు తుడుచుకోవాలి. నవ్వించే వారికంటే నీ చుట్టూ ఏడిపించే వాళ్లే ఉన్నారు కదా. కాబట్టి ఎవరో వచ్చి నిన్ను ఓదారుస్తారు అని అస్సలు అనుకొని భ్రమపడకు. నిన్ను నువ్వే ఓదార్చుకో, నీ కన్నీటిని నువ్వే తుడుచుకో. ఇక్కడ ఓదార్చే వాళ్ళకంటే ఏమార్చే వాళ్లే ఎక్కువ తల్లి. ఒక్కసారి ఏమరపాటుగా ఉన్నావా తొక్కేస్తారు అంతే. ఈ జీవితమే ఒక పుస్తకమమ్మా. ఈ పుస్తకంలో ఒక్కో పేజీ ఒక్కొక్క అనుభవం లెక్క. నీకు కష్టం వచ్చినప్పుడు అది ఒక అనుభవం. ఇక ఆ కష్టాన్ని ఎలా ఎదుర్కోవాలి అని నీకు ఆనందం వచ్చినప్పుడు తెలుస్తుంది. అన్నీ కూడా నీకు ఎన్నో అనుభవాలు జరుగుతాయి తల్లి. శాశ్వతంగా నీతో ఆనందం ఉండాలి అంటే నువ్వు ఎప్పుడూ కూడా హాయిగా సంతోషంగానే ఉండాలి. అలా కాకుండా బాధపడుతూ ఉంటే ఇక నీకు ఏది కూడా ఉండదు తల్లి. నువ్వు సంతోషంగా నేను అన్నీ కూడా సాధిస్తాను, జీవితాన్ని ఎదుర్కొంటాను అని నీకు నువ్వే ధైర్యం చెప్పుకున్నావు అంటే జీవితం చాలా మంచిగా ఉంటుంది. అలానే నువ్వు కూడా సంతోషంగా ఉంటావు తల్లి. చూడమ్మా, నీ బాబా నీకు ఎంత ధైర్యాన్ని ఇచ్చినా సరే నువ్వు ఇంకా బాధపడుతున్నావా? ఎందుకు చెప్పు దిగులు, ఎందుకు చెప్పు బాధ? భయపడకుండా సంతోషంగా ఉండు. నీ బాబా ఎప్పుడూ నీతో పాటే ఉంటారు. ధైర్యంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.